హాట్ కావాలా, స్వీట్ కావాలా, నాణ్యమైన అచ్చ telugu pongal కావాలా? హాట్ కావాలి, స్వీట్ కావాలి, ముందే తొందర పెడితే ఎట్టా బేబీ? తొందరగా చూద్దాం రండి veggies loaded pongal. ఆగండి ఆగండి ఓయ్, స్కిప్ చేయకండి. ముందుగా చాలా చాలా thanks అండి, మంచి రెస్పాన్స్ వచ్చింది నా మినప్పప్పు చక్రాలకి కుక్కర్లో. సో మీరు కనుక అది మిస్ అయి ఉంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. సో నేను హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను, పొంగల్ చేసేద్దాం. ఇది ven pongal అంటారండి, చెన్నై స్పెషల్ అన్నమాట. ఇది మన స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో చేసేద్దాం, కొన్ని veggies యాడ్ చేసేసి. సో నేను అరకప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యం వేసుకున్నాను, తురిమిన క్యారెట్, ఇంకా ఫ్రెష్ పీస్ ఉన్నాయి నా దగ్గర. సో మీకు కావాలంటే బీన్స్ కూడా వేసుకోండి. సో ఈ లోపల మనం ఒక ముచ్చట చెప్పుకుందాం. సో నా వంట కన్నా ముచ్చటకే ఎక్కువ రెస్పాన్స్ వస్తుందండి. సో ముచ్చట తప్పకుండా చెప్పుకోవాలి. ఇవాల్టి ముచ్చట ఏంటంటే మాటే మంత్రము. మాటే మంత్రము అంటే మనం ఏదైతే సాధించాలి అనుకుంటున్నామో అది ప్రతిరోజు పదిసార్లు మర్చిపోకుండా అనుకోండి. అంటే సపోజ్ ఇప్పుడు నాకు ఉద్యోగం రావాలి అనుకోండి, నాకు మంచి ఉద్యోగం రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి ఉద్యోగం రావాలి అని ప్రతిరోజు కనుక మీరు తప్పకుండా పదిసార్లు అనుకుంటే మీరు డెఫినెట్గా అది మీకు సాధించగలుగుతారు. అంటే ఏం లేదండి, దాని కొరకు మనకి ఆ గోల్ని, ఆ కాన్ఫిడెన్స్ని, ఆ పాజిటివిటీని ఆ దేవుడు మార్గం చూపిస్తాడనమాట. అంటే ప్రతిరోజు నీ గమ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటారనమాట. సో అందుకని ప్రతిరోజు మీరు ఏం సాధించాలి, ఒక బిజినెస్ కానీ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలి, లేకపోతే జాబ్ రావాలి, లేదా నేను జాబ్ చేయాలి, ఉద్యోగం మంచి ఇంకొంచెం పొజిషన్ మారాలి అని ఏదైతే అనుకుంటున్నారో అది మైండ్లో అనుకుంటే, నేను క్లాస్ ఫస్ట్ రావాలి, టాపర్ అవ్వాలి అని ప్రతిరోజు అనుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. నేనేమనుకుంటున్నానో లాస్ట్లో చెప్తాను. బై the way, ఒక్క గ్లాస్ పొంగల్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అండి. సో ఇంకా నేను తీసాక ఇంకా కొంచెం మెత్తగా రావాలని వేడి మీదే ఇంకా టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఓవరాల్గా ఒకేసారి సిక్స్ గ్లాసెస్ పోస్తే కనుక పొంగిపోతుంది. సో అలా పోసుకోకండి, ఆ టూ గ్లాసెస్ పోసి ఒకసారి పొయ్యి మీద పెట్టుకోండి, అంతేనండి. మీకు కావాలంటే ఇంకా కొబ్బరి చట్నీ కూడా చేసుకోండి, సాంబార్ కూడా చేసుకోండి. ఒక్కొక్క తీసిన వెంటనే ఇలా ఇలా క్రష్ చేస్తున్నట్టు పప్పు గుత్తి ఉంటే దాంతో అయినా అనుకోండి, చాలా చాలా సూపర్ టేస్టీ. ఉప్పు అయితే చూసుకోండి ఒకసారి, నెయ్యి తాలింపు వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది జీడిపప్పులతో. ఇంకా కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. దీంతో కొబ్బరి చట్నీ సాంబార్ వేసుకొని తింటే అబ్బా ఎక్సలెంట్ అండి. Full veggies loaded pongal ready అయిపోయింది. మేము ఇది యాక్చువల్గా పొద్దున్నుంచి టిఫిన్ చేయకుండా అన్నం ఒకేసారి అన్నం తిందామని చెప్పి లంచ్కి చేసేసుకున్నాము. సో కొబ్బరి చట్నీ విత్ పప్పొంగలి. మా అబ్బాయి కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు, తిందాము టేస్ట్ చేద్దామని రెడీ అయిపోయాడు. బై the way నేనేమనుకుంటున్నానంటే మా ఛానల్ సిల్వర్ బటన్ రావాలి, ఇంకా మెగాస్టార్ చిరంజీవిని కలవాలనుకుంటున్నానండి. ఇదే నా గోల్. రోజు నేను సిల్వర్ బటన్ రావాలి రావాలి అని కోరుకుంటున్నాను. నచ్చ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్. Bye bye.